గ్రాడ్యుయేట్స్ పోటీ చేస్తున్నాడు నరేందర్ రెడ్డి ఏం చేసిండు? ఇలా కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. ఇలా తెలంగాణలో టీచర్స్ సమస్యల మీద త్రీ వన్ సెవెన్ జీవో మీద కొట్లాడింది మనము. చాలా మంది కరీంనగర్లో నా ఆఫీసులో దాడి చేసిన పోలీసులు, రమ్మంతను కోసిర్రు. ఫైర్ ఇంజన్ ఇట్లా విండోస్ ఉంటే విండోస్లోకి వెళ్ళి ఫైర్ ఇంజన్ ప్రెషర్ ఎట్టుంటో తెలుసు కదా, ఆ ఫైర్ ఇంజన్ ప్రెషర్తో కొడితే కార్యకర్తలపై గోడ తలిగిరు. ఇట్లా నలుగురు భారతీయ జనతా పార్టీ మహిళా కార్యకర్తలు కాళ్ళు విరిగినాయి. ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఇద్దరు తల హెడ్ ఇంజరీ అయింది, ఇంకొకరు కాళ్ళు చేతులు విరిగినాయి. కా గ్లాసులు అద్దలు వాళ్ళకి కింద సెప్టిక్ అయ్యి నెల రోజుల పాటు రెండు నెలల పాటు బెడ్ రెస్ట్ తీసుకుంటున్నారు కార్యకర్తలు. మరి ఇప్పుడు పోటీ చేస్తున్న Mahender Reddy three one seven జీవోకు వ్యతిరేకంగా కొట్లాడినా? అరే జైలుకు పోయినా మనం, నేనే జైలుకు పోయినా, నాతో పాటు పద్దెనిమిది మంది కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా కొట్లాడి జైలుకు పోయినా మనం. బండి సంజయ్ ఆఫీసు జేసీబీతో కూలగొడతావా కూలగొట్టావా అని చెప్పి సిపికి కేసీఆర్ రాత్రి రెండు గంటలకు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చిండు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లాఠీ చార్జ్ చేయండి, కాళ్ళు చేతులు ఎవరు ఎవ్వరు బయటికి రావద్దు, పోలీసులు దమ్మెంతో చూపెట్టా అని చెప్పి కేసీఆర్ వార్నింగ్ కేటీఆర్ వార్నింగ్ ఇచ్చిండు పోలీసులకు. అట్లా కొట్టిరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను. ఆ రోజు పిఆర్టీయూ రాలే, నా ఎస్టీయూ రాలే, నా డిటిఎఫ్ రాలే, వచ్చింది ఓన్లీ తపస్, ఓన్లీ తపస్ మన ఆర్గనైజేషన్ వచ్చింది. ఇలా త్రీ వన్ సెవెన్ జీవో అంటే చెట్టుకోడు భార్య ఒక జాబ్ చేస్తుంది, భార్య కామారెడ్డి జాబ్ చేస్తే భర్త కరీంనగర్ జాబ్ చేస్తాడు. భార్య కాడ, భర్త కాడ, తల్లిదండ్రుల కాడ, పిల్లల కాడ చెట్టుకోని పుట్టుకొని చేసే జీవోకు వ్యతిరేక కొట్లాడేది మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో దిష్టిబొమ్మలు కాలబెట్టి, కేసీఆర్ దిష్టిబొమ్మలు కాలబెట్టి ఉద్యమం చేసి కేసీఆర్ స్పందించే విధంగా చేసింది భారతీయ జనతా పార్టీ. ఇలా కేసీఆర్ గవర్నమెంట్లో మీకు ఎందుకు చెప్తున్నా ఇవన్నీ నోట్ చేసుకోవాలి, ఇవన్నీ మనము ఎవరికి వారు తోచిన విధంగా పెట్టాలి. అరే ఎవరు కొట్టాడన్నా త్రీ వన్ సెవెన్ జీవో వ్యతిరేకంగా కొట్టాడింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. మేము కొట్లాడినాము, మీరు మేము కొట్లాడినాం, మీరు కొట్లాడినట్టే కార్యకర్త పార్టీ కొట్టాడింది. అరే కొట్టాడింది మేమన్నా, త్రీ వన్ సెవెన్ జీవో కొట్టాడి జైలుకు పోయింది మేమన్నా, లాఠీ దెబ్బలు తిన్నది మేమన్నా, ఇలా జైలుకు పోయింది మేమన్నా, కాళ్ళు చేతులు ఉంది మా కార్యకర్తలు ఇరిగిందన్నా, ఏ యూనియన్ వచ్చిందన్నా? అందుకే ఓటు ఎవరికి వేస్తారో ఆలోచించుకోండి అన్నా, దయచేసి మాకు ఓటేయండి అన్నా. ఇది కొటేషన్.